ఉపముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ కించపరిచేలా పోస్టులు పెట్టిన ముగ్గురు వ్యక్తులను పిఠాపురం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ వివరాలను పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మీడియాకు తెలిపారు. విశాఖలో జరిగిన ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొన్న కొణిదెల పవన్ కళ్యాణ్ ఫోటోలను కించపరిచేలా మార్ఫింగ్ చేసి పలు సామాజిక మాధ్యమాల్లో పెట్టారు. దీనిపై పిఠాపురం జనసేన పార్టీ నాయకులు పిఠాపురం పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం ఎస్యానానికి చెందిన కర్రి వెంకటసాయి, మచిలీపట్నం మండలం వలందపాలెం గ్రామానికి చెందిన పాముల రామాంజనేయులు, హైదరాబాద్లోని సింగరేణి కాలనీకి చెందిన షేక్ మహబూబ్లను అరెస్ట్ చేశారు.